తర్వాత ఎవరినైనా విమర్శిస్తే లేదంటే ఎవరినైనా ఘాటుగా బూతులు తిడితే రాత్రికి రాత్రే సెలబ్రిటీ అయిపోతారు. మొత్తం అందరి మొబైల్స్లో వాళ్ళ గురించే. మొన్న ఆ పచ్చళ్ళకు సంబంధించి, ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీ గారి గురించి ఒక ఐటీడీపీకి సంబంధించిన ఒక కార్యకర్త నోటుకొచ్చినట్టు మాట్లాడాడు. ఇప్పుడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అతని గురించి చర్చ. ఒకప్పుడు అతను ఎవరో ఎవరికి తెలియదు వాస్తవానికి. అతను కూడా ఒక సాధారణ వ్యక్తే. నాకు తెలిసి 2019 ఎన్నికలకు ముందు ఈ కిరణ్ అనే వ్యక్తి మామూలుగా అప్పట్లో మీడియా వాళ్ళందరూ కూడా పబ్లిక్ దగ్గరికి వెళ్ళి ఎవరు అధికారంలోకి వస్తే బాగుంటుంది, మళ్ళీ జగన్ సీఎం అవుతాడా, బాబు గారు సీఎం అవుతారా, పవన్ సీఎం అవుతారా అని అడిగినప్పుడు జగన్ కనుక మళ్ళీ సీఎం అయితే ఇప్పుడు ఈ గడ్డి తింటున్నాం, రేపు పొద్దున ఆ గడ్డి కూడా ఉండదు మనకి, నేను చెప్తున్నాను రాసుకోండి, బ్రహ్మం గారు చెప్తే బ్రహ్మాండంగా ఉంటుంది, ఈ కిరణ్ చెప్తేనే ఎవడో నమ్మడు అని.